పిల్లలైతే స్కూల్కి రెడీ అవుతారు. రెడీ అవగానే విష్ణు వచ్చి నేను మిమ్మల్ని ఈరోజు డ్రాప్ చేస్తాను ఓకేనా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వెన్నెల వైష్ణవి ఓకే డాడీ మీరే మమ్మల్ని డ్రాప్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని తీసుకుని విష్ణు అయితే స్కూల్కి వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక వరలక్ష్మి అయితే బయటకు వచ్చి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి సుధా ఎందుకు ఇంట్లో నుండి వెళ్ళిపోయింది? సుధా ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి? అసలు సుధా ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఎవరైనా ఏమైనా అన్నారా? లేకపోతే సుధానే వెళ్ళిపోయింది? అసలు ఏం జరిగిందో ఏంటో తెలుసుకోవాలి. సుధా ఎందుకు వెళ్ళి వెళ్ళిందో ఏంటో తెలుసుకొని ఈ ఇంట్లో వాళ్ళు కానీ సుధాని ఏమాత్రం బాధ పెట్టినా సరే వాళ్ళని వాళ్ళకి సరైన బుద్ధి చెప్తాను, సుధా దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటాను అని చెప్పి వరలక్ష్మి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు సుధా వెళ్ళడానికి కారణం ఈ ఇంట్లో వాళ్ళే అయి ఉంటారు. ఎందుకంటే వీళ్ళే కదా నానా మాటలు అంటూ ఉంటారు. అందుకే గల సుధా వాళ్ళ బాధ వాళ్ళ మాటలు వాళ్ళు పెట్టిన బాధ భరించలేక ఇక్కడి నుండి వెళ్ళిపోయింది అని చెప్పి వరలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.